ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడానికి సిద్ధపడిన తల్లిగారు లక్ష్మి గారికి నేను ప్రత్యేకమైన వందనాలు చెప్పాలి. మా వందనాలు. ఒకరోజు ఒక కార్యక్రమం ఆదివారం జరపలేదు. వెంటనే తల్లిగారు వచ్చి ఏమన్నారు తెలుసా? బాబు, కార్యక్రమాలు అస్సలు ఆపకు, డబ్బుల కోసం నువ్వు ఇబ్బంది పడుతున్నావా? నెల నెల ఈ కార్యక్రమానికి నేను ఐదు వందలు ఇస్తాను అన్నదండి. ఒక్కసారి మీరు అందరూ చప్పట్లు కొట్టారు. యవనస్తులైతే కష్టపడగలరు, డబ్బులు తేగలరు, ఇవ్వగలరు. కానీ తల్లిగారు వృద్ధాప్యంలో కూడా దేవుడంటే ఎంత ప్రేమండి బాబు. ఆవిడొచ్చి నాతో అలా మాట్లాడుతున్నప్పుడు నిజంగా మనసంతా కన్నీటితో నిండిపోయింది. ఎందుకంటే మా బాహ్య పురుషుడు దినదినము కృషించినను మా ఆంతర్య పురుషుడు అనగా దేవుని ఆత్మ దినదినము ఎలాగుందట? యవ్వనస్తుడిగా మారిపోతుందంట, యవ్వనస్తురాలుగా మారిపోతుందంట. శరీరాన్ని చూస్తుంటే ఆమె వృద్ధాప్యంలో కనబడుతుంది, ఆత్మను చూస్తే యవ్వనంగా కనబడుతుంది. తల్లిగారు రాగానే నాకు అనిపించింది, ఇలాంటి మంచి విశ్వాస సంబంధమైన వ్యక్తులు నా దగ్గరికి దరి చేరుస్తున్నాడని చాలా ఆనందపడ్డాను. ఆమె మాత్రమే కాదండి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ కూడా నిజంగా తల్లిగారు అలాంటి ప్రోత్సాహం ఇచ్చినందుకు చాలా ఆనందపడుతూ ఉన్నాను, సంతోషపడుతూ ఉన్నాను. అలాగే ఎలిసలమ్మ గారి గురించి కూడా చెప్పాలి. తల్లిగారు ఇప్పుడైతే మీటింగ్స్ జరుగుతున్నాయి కాబట్టి కార్యక్రమాలకి ప్రోత్సహిస్తున్నారని మీరు అనుకోవద్దు. చాలా రోజులుగా బిక్కవోలు వెళ్ళి పరిచర్య చేస్తూ వస్తూ ఉన్నాను. మరి ఆమె మనస్సులో దేవుడు ఎప్పుడు కలిగించాడో నాకు తెలియదు, కానీ నెల నెల మూడు వందల రూపాయలు చొప్పున ప్రతి నెల కూడా దశమ భాగం కింద కానుక కింద నాకు ఇచ్చి ఆదరించిందండి. అది నేను చెప్పలేదు ఆమెకు, దేవుడే ఆమెతో మాట్లాడారు. మాట్లాడి నాకు ఎంతో ఆనందకరం. మా సంఘస్థురాలు కాదు అయినప్పటికీ దేవుడు ఆమె హృదయాన్ని కదిలించడం, ఆమె నేను చేస్తున్న సేవలో నాకు ప్రోత్సాహకరంగా నెల నెల ఆమె సిద్ధపాటు చేసిన కానుకను కానీ చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడైతే ఆమె ఇంకో రెండు వందలు పెంచి ఐదు వందల రూపాయలు ఇస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగున. ఈ కార్యక్రమానికి ఆ తల్లిగారు ఐదు వందల రూపాయలు ఇచ్చారండి. మరొక ఇద్దరు సహోదరులు ఉన్నారు, వారి పేరైతే చెప్పొద్దన్నారు. నేను మహాభక్తులు, వాళ్ళిద్దరు మహాభక్తులు. నా దేవుణ్ణి నేను ఆరాధించుకోవాలి, అయినా నా దేవుణ్ణి ఆరాధించాలనుకున్నప్పుడు నా పేరు అవసరమా?
నేను అడగక ముందే నాకు జన్మనిచ్చాడు, నేను అడగక ముందే అన్నీ ఇచ్చాడు, నాకంటూ ఒక కుటుంబాన్ని ఇచ్చాడు, మాకంటూ ఒక బ్రతుకునిచ్చాడు. ఇంకా అభివృద్ధిలోకి వెళ్ళాలి, ఆయనలో నిత్య జీవితాన్ని మేము పొందుకోవాలని ఆ ఇరువురు కుటుంబ యజమానులు చక్కగా ఈ కార్యక్రమానికి ప్రోత్సాహకరంగా ఉన్నారు. ఇది మాత్రమే కాదు, ప్రతి వారం కూడా మేము ఇచ్చేవారమై ఉంటామని వారు సిద్ధపడిన నిశ్చయానికి ఒకసారి మీరు అందరూ చప్పట్లు కొట్టాలి. దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని ఘనపరచాలి. ఇది మాత్రమే మాకున్న ప్రాముఖ్యమైన ఆలోచన. మరి ఎన్నో రోజులుగా ఇక్కడ సేవా పరిచర్య విషయంలో నాతో పాటు మరి మా సహోదరులు, మా బావగారు ఎప్పుడూ నాతోనే ఉంటారు. ఆయన సురేష్ గారు. నిజంగా ఆయన సహకారం కానీ చాలా ఉన్నతమైనదిగా ఉంటూ ఉంటుంది. ఇలాంటి సహకారం కలిగిన సహోదరులను పొందడం మాకెంతగానో ఆనందంగా ఉంది. ఇకపోతే ఈ కార్యక్రమాలు ఎప్పుడైతే జరిగించాలనుకున్నామో ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, నిజంగా కుటుంబాల నిండా కూడా ఆశీర్వాదకరంగా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. దీని అంతటికి కారణం ఇందాక నాకేదో ఆలోచన వచ్చిందని చాలామంది ప్రార్థనలు జ్ఞాపకం చేసుకున్నారు. చాలా మంచిదే, కానీ ఈ ఆలోచన మంది కాదు, మన ప్రభువైన దేవునిది, మనలను నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవునిది. మనం కేవలము వట్టి వారము మాత్రమే. దేవుని బిడ్డలారా, స్తుతించుకునే ఘనత, స్తుతించుకునే అవకాశం దేవుడు మనకు కలిగించారు. దానిని ఏ క్షణమందు కూడా వృధా చేయకుండా సద్వినియోగపరుచుకుందాం. ఒకసారి మీరందరూ లేచి నిలబడినట్లయితే ప్రార్థన చేసుకున్న తర్వాత వాక్య భాగంలోనికి మనం వెళదాం. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా పరలోకపు తండ్రి దేవా, వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మీ ప్రియ బిడ్డల ద్వారా జరిగిస్తున్న ఈ ఘనమైన కార్యమును బట్టి వందనాలు. దేవా, మీరున్నారు కాబట్టి మేమున్నాం. మమ్మల్ని నిలబెట్టి మీ కార్యము జరిగిస్తున్నందుకే కృతజ్ఞతలు. ఇది మాత్రమే కాకుండా వచ్చే వారం కూడా మీరే సిద్ధపాటు చేశారు మీ ప్రియులు పౌలు గారిని నిలబెట్టి. దేవా, ఈ స్థలముందే మిమ్మల్ని ఘనపరుచుకునే ధన్యతను మా అందరికి ఇచ్చినందుకే వందనాలు. ప్రభా, మీ వాక్కుల్లోనికి వెళుతుండగా ప్రభా మమ్మలను సిద్ధపరచండి, మా ఆత్మలను సిద్ధపరచండి, మా బ్రతుకులను సిద్ధపరచండి. ప్రార్థించిన సమయము నుండి పాటలు, పరిచర్య అన్ని విషయాలలో మీరు తోడై ఉన్నందుకే వందనాలు. అయ్యా, స్త్రీలు కూడా ఎంతో ఉత్సాహముగా మిమ్మల్ని ఘనపరచడానికి మీ ప్రియ బిడ్డలు సన్నిధానానికి చేరుకున్నారు.
పురుషులను కూడా చేరుకున్నారు, పిల్లలు చేరుకున్నారు, పెద్దలు చేరుకున్నారు. అందరినీ నడిపించినందుకే వందనాలు అయ్యా. నన్ను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకున్నందుకే వందనాలు. సహాయకుడా, మహోన్నతుడా, నన్ను మరుగుపరచండి. మీరే మీ ఆత్మతోనూ వాక్యముతోనూ మాట్లాడి మాకు అవసరమైన ప్రతి మాటను పలికించి మా బ్రతుకులను నిత్యమైన జీవములో నిలబెట్టి బలపరుస్తారని ప్రాధేయపడుతూ, పేరుగాంచిన వారికి, పేరు చెప్పొద్దన్న వారికి, అందరికీ కూడా వారి కుటుంబాలకు ఆరోగ్యమును, ఆయుష్ను, బలమును, శక్తిని అనుగ్రహించండి. వారి పనిపాట్లను, చేతి పనులను దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారిని బట్టి అనేకులు ప్రేరేపితులై మిమ్మలను మహింపరిచే ధన్యతను అందరికీ అనుగ్రహించి బలపరచమని ప్రాధేయపడుతూ, మీ కృపా కనికరము ఎల్లవేళలా మా మా మీద ఉంచి బలపరచమని దేవా, మీ పరిశుద్ధాత్మతో సంయోచితమైన మాటలు పలికించి మమ్ములను మీ సన్నిధిలో నిలబెట్టమని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి విలువైన నామమున ఈ ప్రార్థన అడిగి పొందుకొని ఉన్నాం పరలోకమందున మా కన్న తండ్రి, ఆమేన్. అమ్మందరూ దయచేసి కూర్చోవాలని తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈరోజు దేవుడు మనందరి కొరకు చాలా విషయాలు సిద్ధపరిచాడు. నాన్న ఇది కొంచెం ఎదరికి పెట్టు, ఇంకా ఎదరికి. రైట్. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఏ విషయాలు నేర్చుకోబోతున్నామో ఒక ప్రగాఢమైన నమ్మకంతో ముందుకు వెళ్ళాలని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఎలాంటి సేవకులను పంపిస్తాడు? దేవుడు ఎలాంటి సేవకులను పంపిస్తాడు? దేవుని బిడ్డలారా, ఈరోజు సేవ చేయాలనే ఆశ అందరికీ ఉంది, ప్రార్థించాలనే ఆశ కూడా అందరికీ ఉంది, వాక్యాలు చదవాలనే ఆశ అందరికీ ఉంది, పాటలు పాడాలి, ఇంకా దేవుడు కార్యాలు చేయాలని ఆశ అందరికీ ఉంది, అందరికీ ఉంది. ఇలాంటి ఆశ మనకుంది, చాలా మంచిది. అయితే ఆ ఆశకు తగినట్లుగా ఎన్నిక చేయబడడానికి మనకు అర్హత ఉందా? అది మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అర్హత ఉందో లేదో మనకు తెలియాలంటే దేవుడు ఎలాంటి వారిని తన సేవకు ఎన్నుకున్నాడు, ఎవరిని పంపారో ఈరోజు మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఆయన సన్నిధిలో ఉన్నాం. ఎక్కడున్నామండి మనం అందరం? ఆయన సన్నిధిలో ఉన్నాం. మనం ఇక్కడ ఉండాలని దేవుడు ఎప్పుడు అనుకున్నాడో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాయబడుతున్న మాట, మొదటి అధ్యాయం
మొదటి అధ్యాయం
మొదటి అధ్యాయము నాలుగో వచనాన్ని గమనించండి దేవుని బిడ్డలారా.
ఎట్లనగా
ఎట్లనగా తన ప్రియుని యందు,
తన ప్రియుని యందు
తాను
తన ప్రియుడు అనగా యేసుక్రీస్తునందు దేవుడు ఉచితముగా మనందరికీ అనుగ్రహం ఇచ్చి ఉన్నాడు.
తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి
దేవునికి కృపా మహిమకు కీర్తి కలిగినట్లు దేవుని చిత్త ప్రకారమైన ఆయన దయా సంకల్పము చెప్పున యేసుక్రీస్తు అనే ఆయన ద్వారా దేవునికి కుమారులుగా స్వీకరించుటకే మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో ఆయన హృదయములో మన గురించిన ఏర్పాటు జరిగిపోయింది.
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములనై ఉండవలనని జగత్తు పునాది వేయబడక ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
ఎక్కడ జరిగిందమ్మా? తన హృదయములో నిశ్చయించుకున్నాడు. తన హృదయములో నిశ్చయించుకున్నాడు. జగత్తు పునాది వేయబడక మునిపే, జగత్తు పునాది వేయబడక మునిపే. మనము ఇప్పటి వారము కాదు, మనము ఇప్పటి వారము కాదు. మరి ఎప్పటి వారము? జగత్తుకు పునాది వేయబడక మునిపే ఉన్నవారము, ఉన్నవాడైన దేవునిలో ఆయన హృదయములో ఉన్నాం. ఆయన హృదయములో ఉన్నాం కాబట్టి ఇక్కడున్నాం. ఆయన హృదయములో ఉన్నాం కాబట్టి ఇక్కడున్నాం. అవునా కదా? ఆయన హృదయములో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉన్నాం. నన్ను కూర్చోరా బాబు, కూర్చో. రైట్. ఆయన హృదయంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉన్నాం. మరి ఇక్కడున్న మనం మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? ఇక్కడున్న మనం మరలా ఎక్కడికి వెళ్ళాలి? ఏ హృదయములో దేవుడు అనుకున్నాడో, ఏ హృదయములో ఆయన నిశ్చయించుకున్నాడో, మరలా మన ప్రయాణం ఆయన హృదయంలో కట. ఎక్కడికంట? ఏ హృదయములో దేవుడు మనలా ఉండాలనుకున్నాడు, మరలా అదే హృదయములోనికి భక్తుల ప్రయాణం. మరలా మనం ఎక్కడికి వెళ్ళిపోవాలండి? ఆయన హృదయంలోకి వెళ్ళిపోవాలట. అది ఎరిగిన భక్తుడు ఏమంటున్నాడు ఒక్కసారి బైబిల్ చదవండి. కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మొదటి వచనం చదవండి.
ప్రభువా,
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీ హృదయం,
తరతరము నుండి మాకు నివాస స్థలము నీవే.
పర్వతములు పుట్టకమునకు
మాకు నివాస స్థలము నీ హృదయం. నీ హృదయములో మా గురించి అనుకున్నావు, నీ హృదయములో ఉన్నాం కాబట్టి మీ సన్నిధిలో ఉన్నాం. మీ సన్నిధిలో ఉన్న మేము మరలా ఎక్కడికి వెళ్ళాలి? నీ హృదయములోనికే. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, నీవే, నీవే అని భక్తుడు మాట్లాడుతుంటే ఆయన ఏమన్నాడు తెలుసా?
నాయనా, నా నివాస స్థలము మీ అందరి నివాస స్థలము నేనే, దాన్ని నేను కాదనడం లేదు. కానీ ఆయన ఎక్కడ నివాస స్థలం ఏర్పాటు చేసుకున్నాడు తెలుసా? ఎక్కడ చేసుకున్నాడమ్మా ఆయన నివాస స్థలం? ఐగుప్తు దేశము నుండి ఐగుప్తు దేశము నుండి విడిపించి ఆయన ఎడారి ప్రాంతంలో నడుస్తున్న ఆ ప్రజల మధ్య గుడారం వేసుకున్నాడండి ఆయన. ఎవరి మధ్య గుడారం వేసుకున్నాడు ఆయన? ఎవరి మధ్య గుడారం వేసుకున్నాడు? ఐగుప్తుల నుండి విడుదల పొందిన ఇశ్రాయేలుల మధ్య గుడారం వేసుకుని, నాయన తరతరముల నుండి నివాస స్థలము నేను మీకే, నిజమే, నేను మీకే నివాస స్థలాన్ని. భక్తుడు అంటున్నాడు కదా, తరతరముల నుండి నివాస స్థలము నీవే అన్నాడు. ఇదిగో నాయన, అక్కడ ఉండాలనుకోవడం లేదురా, నేను అక్కడ ఉండాలనుకోవడం లేదు, నేను మీతో ఉండాలనుకుంటున్నానని గుడారం ఎక్కడేసుకున్నాడమ్మా? అమ్మ గుడారం ఎక్కడేసుకున్నాడు? ఇశ్రాయేలీల మధ్య. ఇశ్రాయేలీల మధ్య. మీరు నాతో కాదు, మీరు లేకపోతే నేను లేను అని గుడారం ఎక్కడేసుకున్నాడమ్మా? ఎడారిలో వేసుకున్నాడు ఆయన. ఎడారిలో వేసుకున్నాడండి. వారు వెళుతున్నప్పుడు వారితో వెళుతున్నాడండి ఆయన. షిలోహులో ఆగాడండి ఆయన. ఆ తర్వాత యెరూషలేములోకి వెళ్ళాడండి. సొలొమోను ద్వారా మందిరం కట్టబడిన తర్వాత అక్కడ నామ ఘనత తెచ్చుకున్నాడండి. జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన హృదయంలో నిర్ణయింపబడిన మనలను ఇదిగో ఆయన సన్నిధికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన మనలను ఎక్కడికి సిద్ధపరుస్తున్నాడు? మరలా ఆయన హృదయంలోనికి సిద్ధపరుస్తున్నాడు. సిద్ధపరిచిన దేవుడు పరలోకంలో ఉన్నాడా, మన దగ్గర ఉన్నాడు చెప్పండి? యేసుప్రభు గారి గురించి రాయబడిన మాట ఏంటో తెలుసా? మత్తయి సువార్త, మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చదవండి.
ఇదిగో కన్యక గర్భవతి
ఇదిగో కన్యక గర్భము ధరించి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టెదరు అని ప్రభువు తన ప్రవక్తల ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇది ఎంతయు జరిగెను.
కుమారుని
ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు. ఒకరోజు ప్రత్యక్ష గుడారంగా తోడుగా ఉన్న దేవుడు ఆయన అనుకున్నాడు, ఆయన అనుకున్నాడు నా కుమారుడైన యేసు తోడుగా ఉండాలనుకున్నాడు. ఎవరు తోడట ఇప్పుడు? ఆయన పరలోకంలో ఉండాలనుకోవడం లేదు. ఆయన ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు? మనలో ఉండి, మనతో ఉండి, మనలో సంచరించాలనుకుంటున్నాడు. చెప్పండి, ఆయన నీలో ఉన్నాడా ఇప్పుడు?
ఆయన నీలో ఉండడానికి నీవు నీ స్థలాన్ని ఇచ్చావా? నీవు నీ హృదయాన్ని ఇచ్చావా? ఇచ్చామా చెప్పండి దేవుని బిడ్డలారా? ఇచ్చామా? ఇవ్వగలుగుతున్నామా? ఇచ్చేవారిగా ఉంటే ఆయన ఎక్కడ ఉండాలనుకున్నాడో అక్కడే ఉంటాడండి. ఆయన పరలోకంలో ఉండాలనుకోవడం లేదు. తరతరములకు నివాస స్థలము నేనే, కానీ నా నివాస స్థలం ఎక్కడేసుకున్నాను తెలుసా? అంటే పిల్లలు ఉన్న కాడే తల్లిదండ్రులు ఉండాలనుకుంటారు. వాళ్ళు అమెరికాలో ఉంటే వీళ్ళు ఇక్కడ ఉండాలనుకోరు. నాయన నువ్వు ఉన్న చోట నీ ఎదురుగా చిన్న గుడిసేసుకొని అందులో గెంజి నీళ్ళు తాగి బతికేస్తాను అంటారండి. ఎందుకు? ఉదయం లేవగానే కొడుకు కనపడతాడు, ఉదయం లేవగానే కోడలు కనపడుతుంది, ఉదయం లేవగానే వాళ్ళ పిల్లలు కనపడతారు, కడుపు నిండిపోద్దండి వాళ్ళకి, కడుపు నిండిపోద్ది. ఇప్పుడు ఆయన ఉదయాన్నే లేవగానే ఎవరు చూడాలనుకుంటున్నాడు? ఎవరు చూడాలనుకుంటున్నాడు? పరలోకంలో ఉంటే మిమ్మల్ని నేను కళ్ళతో చూసుకోలేనేమో అని అనుకుని ఆయన ఇక్కడికి వచ్చేసాడంటండి. ప్రత్యక్ష గుడారం దగ్గరికి రాగానే ఆయన ఏమనుకుంటున్నాడు తెలుసా? ఇదిగో నా కుమారుడు వచ్చింది, నా కుమార్తె వచ్చింది. ఎందుకు వచ్చింది? పాప ప్రక్షాళన కొరకు వచ్చింది. ఇదిగో మనం అందరం ఇక్కడికి చేరుకున్నాం. ఎందుకు వచ్చాం? నా ఆయన మాటలు వినడానికి వచ్చాం. ఎందుకు వచ్చామండి? ఆయన మాటలు వినడానికి వచ్చాం. ఇదిగో నా బిడ్డలు వచ్చేసారు, నా పిల్లలు వచ్చేసారు. అందుకనే గుడారం ఎక్కడ ఏర్పాటు చేశాడు? మీకు విషయం తెలుసా దేవుని బిడ్డలారా? ఒక సహోదరుడు నాతో మాట్లాడుతూ, అనయ్య సంఘం గురించి నువ్వు ఎక్కువగా ఆలోచన చేయకు, నువ్వు ఎక్కువగా ఆలోచించకు ఆలోచన చేయకు, నీకు విషయం చెప్పను అన్నాడండి. ఏంటి తమ్ముడు అన్నాడు. నువ్వు ఉన్న కాడే సంఘం ఉందని అన్నాడండి.
మహిమ కలుగును.
నువ్వు ఉన్న కాడే సంఘం ఉంది. యేసు ప్రభు గారు ఉన్న చోటే దేవుని ఆరాధన జరిగింది. నువ్వు ఎక్కడ నిలబడి మాట్లాడతావో అక్కడే దేవుని ఆరాధించడం జరుగుతుంది అన్నాడండి. నిజంగా మాటకి నివ్వెరిపోయాను దేవుని బిడ్డ. నిజమే కదండి ఈ మాట? అది కేవలం నా ఒక్కడికేనా? కాదండి, మనందరికీ సంబంధించింది. నువ్వెక్కడుంటే నీ దేవుడు అక్కడ మహింపరచబడతాడు. నువ్వెక్కడుంటే ఆయన అక్కడ నిన్ను నీ వలన ఆయన ఆరాధింపబడతాడు. నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడ ఆయన ఘనపరచబడతాడు. ఇంతకన్నా గొప్ప గొప్ప భాగ్యం మనకి ఏమైనా ఉందా? లేదు. అప్పుడు నాకు అనిపించింది, దేవా ఇంత ధన్యత, ఆ పూర్వపు దినాలు నీ ద్వారా చూడాలని మేము అంటున్నాడు. ఆ పూర్వపు దినాలు అంటే యేసు ప్రభు గారు ఉన్న కాలంలో ఆయన కొండ మీద ఎక్కి బోధ చేశాడు. ఏం జరిగింది అక్కడ? దేవుని ఆరాధన. ఆయన దోణి ఎక్కి బోధ చేశాడు. ఏం జరిగింది అక్కడ? దేవుని ఆరాధన. ఈరోజు సంఘాలు కట్టుకొని ఆరాధించే ఆరాధన కాదైంది, ఆయన ఆరాధన వేరు. అన్నా నీ మాటలు బాగున్నాయి, కానీ నువ్వు ఆలోచన కూడా ఇలా చెయ్యి అనగానే నిజంగా ఒక మాట అన్నాడండి, నువ్వు ప్రార్థన పెడితే అన్నా వర్షం కూడా రాదన్నాడు.
దేవుని మహిమ కలుగును.
నిజంగా నేను ఆశ్చర్యపోయానండి.
పలానా చోట నువ్వు వాక్యం చెబుతా, ఒక వాక్యం చెప్పడానికి సిద్ధపడ్డావంటే అక్కడ పరిస్థితులన్నీ అక్కడ పరిస్థితులన్నీ దేవుడు తారుమారు చేసేస్తాడు. ఏంటి ఉదయకాలం ఎలా ఉందండి వాతావరణం? చెప్పండి దేవుని బిడ్డలారా, ఎలా ఉంది? ఈ సాయంత్రం వేళ ఇలా జరుగుతుందని మనం అనుకున్నామా? ఆ మాట వినగానే, ఆ సహోదరుడు మాట్లాడిన మాట వినగానే నేను ఆశ్చర్యపోయి ఇక్కడికి వచ్చిన గుండెల నిండా ధైర్యంతో ప్రతీది కూడా చేసుకుంటూ వెళ్ళిపోయానండి. దేవుని మహి దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు చెప్పింది ఎవరో కాదు, మన సహోదరుడు అశోక్. అశోక్ అండి. అంటే నన్ను ఎంతగా అబ్జర్వ్ చేస్తున్నారో చూడండి. ఈ మాటల్లో ఉన్న విలువ, దేవుడు ఎంత గొప్పతనంగా నిలబెడుతున్నాడో కూడా చూడండి దేవుని బిడ్డలారా. ఇలాంటి తరుణంలో మనం మంచి నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచనతో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకి ఉన్నతమైన వాక్యాన్ని పరిచయం చేయబోతూ ఉన్నాడు. దేవుడు తన సేవకు ఎలాంటి వారిని సిద్ధపరుస్తున్నాడు? ఎలాంటి వారిని? ప్రభు అయిన దేవుడు యెషయా గ్రంథంలో మాట్లాడుతున్న మాట ఒకసారి చూద్దాం. ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. ఆరో అధ్యాయము మాటను మనం చాలా జాగ్రత్తగా గమనిద్దాం.
రాయబడుతున్న ఎనిమిదవ వచనం.
యెషయా గ్రంథం ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం రాయబడుతున్న మాట, అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని దేవుడే అడుగుతున్నాడు.
ఎవని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా.
దేవుడే అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు? అసలు నా నిమిత్తము ఎవరు వెళతారు, మా నిమిత్తము ఎవరు ఈ సమాజములోనికి అడుగు పెడతారు? ఆయన దగ్గర ఏం తక్కువ అనేసి ఆయన ఈ మాట, ఈ ఈ పదాన్ని మనతో మాట్లాడుతున్నాడు. ఆయనకి ఏం తక్కువ చెప్పండి. ఆయన ఎక్కడున్నాడో తెలుసా? ఈ మాటలు చెప్పే ముందు ఆయన ఎక్కడున్నాడో తెలుసా? సింహాసనం మీద ఉన్నాడట. ఆ సింహాసనం ఎలాంటిదో తెలుసా? దేవుని బిడ్డలారా, రాయబడుతున్న మాటలు పైన చదవండి దేవుని బిడ్డలారా. అత్యున్నతమైన సింహాసనం నందు రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండెను.
నేను చూచితిని.
ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు. ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు. ఆయన సింహాసనం మీద ఎక్కడున్నాడమ్మా? అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చొని ఉన్నాడట. కూర్చున్నప్పుడు ఏం జరుగుతుందో చూడండి. ప్రభు ఆసీనుడై ఉన్నాడు.
నేను చూచితిని.
నేను చూశాను, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమంతా నిండుకొనెను.
ఆయనకు పైగా సెరాపులు ఒక్కొక్కరికి ఆరు, ప్రతివాడు
ఆయనకి పైగా శరావులున్నాయి, ఒక్కొక్కరికి ఆరు రెక్కలున్నాయి. ప్రతివాడు రెండు రెక్కలతో దేవుని ప్రభావాన్ని చూడలేక రెండు రెక్కలతో కాళ్ళని, రెండు రెక్కలతో ముఖమును కప్పుకున్నాయట.
రెండు
ఆ తర్వాత రెండు రెక్కలతో ఎగురుతున్నాయట. ఎగురుతూ ఏమంటున్నాయి తెలుసా? వారు సైన్యములకు అధిపతి ఎగు అగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములను చేస్తుంటే
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమ నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు వారి కంఠస్వరముల
వారి కంఠ స్వరముల వలన గడప కమ్ముల పునాదులు కదిలిపోతున్నాయట.
గడప కమ్ములు కదులుచు.
దేవుని బిడ్డల, మందిరం అంతా ధూమముతో నిండిపోయిందట. ఏమంటే దేవుడు ఎలాగున్నాడు ఒకసారి చూడండి. సింహాసనం మీద కూర్చున్నాడు. కానీ సింహాసనం మీద కూర్చున్న దేవదూతలు గట్టి గట్టిగా అరిసిన, గడప కమ్ములు కదిలిపోయినా ఆయన హృదయంలో మాత్రము ఏ చలనం లేదండి. ఎందుకు తెలుసా? ఆయన నిమిత్తము ఎవరు వెళతారు, మా నిమిత్తము ఎవరు వెళతారు? దేవదూతలు ఉన్నాయి కదా, వాటిని పంపించవచ్చు కదా. దేవదూతలు వెళితే ఆయనకి ఇష్టం లేదండి. దేవదూతలు వెళితే ఆయనకి ఇష్టం లేదు. మరి ఎవరు వెళ్ళాలి? ఎవరు వెళ్ళాలి? మనమే వెళ్ళాలి. ఎవరికి ఆయన పోలికొచ్చింది? మనకే వచ్చింది. ఆదామును ఎలా చేశాడు? నేలమట్టితో, తన స్వరూపంతో, తన పోలికతో ఆయన చేశాడు. ఇదిగో నా నిమిత్తము ఎవరు పంపెదను, మా నిమిత్తము ఎవరు వెళతారు? దేవుని బిడ్డలారా, దేవుని నిమిత్తము ఏర్పరచబడాలి, దేవుని నిమిత్తము వెళ్ళాలి. మరి ఎవరు వెళ్ళాలి? అందరు వెళ్ళిపోతే బాగుంటుందా? ఎవరి నిమిత్తము? దేవుని నిమిత్తము. మా నిమిత్తము, నా నిమిత్తము ఎవరు వెళతారు అంటే వెళ్ళేవారు లేరా? లేరు. వెళ్ళేవారు లేరు. ఎవరి గురించి చెప్పడానికి వెళ్ళాలి? దేవుడి గురించి చెప్పడానికి వెళ్ళాలి. ఎవరి గురించి చెప్పడానికి వెళ్ళాలి? క్రీస్తు గురించి చెప్పడానికి వెళ్ళాలి. అంటే చెప్పడానికి వెళ్ళేవారు ఎలాంటి వారై ఉండాలి తెలుసా? ఎలా పడితే అలా వెళితే ఆయనకి ఇష్టం ఉండదు. ఎందుకు తెలుసా? పరిశుద్ధుడైన దేవుడి గురించి చెప్పడానికి సమాజానికి వెళ్ళాలి. పరిశుద్ధుడైన దేవుడి గురించి చెప్పాలి అంటే చెప్పేవాళ్ళు పరిశుద్ధులుగా లేరు గనక మా నిమిత్తం ఎవరు వెళతారు అని అడుగుతున్నాడు దేవుని బిడ్డలారా. నా నిమిత్తం ఎవరు వెళ్తారు? నేను పుట్టించినప్పుడు పరిశుద్ధతతోనే పుట్టించాను, కానీ ఇలా మధ్యలోకి వెళ్ళాక పాపులుగా మారిపోయారు. నా నిమిత్తపు సాక్ష్యమే లేకుండా చేసేశారు.
అంటే దేవుని సాక్ష్యమే లేకుండా మనుషులు ఏమైపోయారు? ఏమైపోయారండి? పాపులుగా మారిపోయారు. ప్రతి జీవితం దగ్గరికి వెళ్ళి ఒకసారి చూస్తే పాపము స్పష్టంగా కనబడుతుంది, పరిశుద్ధత అస్సలే కనబడడం లేదు. ఇప్పుడు పరిశుద్ధుడైన దేవుడు గురించి నువ్వు వెళ్ళాలి, నేను వెళ్ళాలి అంటే మనం ఎలాంటి వారమై ఉండాలి? ఎలాంటి వారమై ఉండాలి? దేవుడు ఎందుకు చింతిస్తున్నాడు తెలుసా? మా నిమిత్తం ఎవరు వెళతారంటే, నిన్నేమైనా పంపిద్దామంటే నువ్వేమైనా బాగున్నావా? బాగున్నామా మనం అందరం అని? మనం ఏమైనా బాగున్నామని చెప్పండి దేవుని బిడ్డలారా. ఈరోజు ఎందుకు దేవుడు